హాయ్ అండి ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ ఒకటి నేను చేస్తున్నాను, అంటే ఉప్మా చేస్తున్నాను. మామూలుగా సూజీతో కాకుండా ఇది బియ్యం రవ్వ అండి. మనము ఒక రేషన్ బియ్యం ఇస్తారు కదండి, అది పౌడర్ చేశారు. మొన్న మా అత్తమ్మ వెళ్ళినప్పుడు మాకు ఇవి రవ్వలందరికీ కూడా పట్టించి ఇచ్చారు. అంటే ఎప్పుడు ఇడ్లీ దోశ ఎప్పుడు రెగ్యులర్గా తింటాం కదండి, అలా కాకుండా అప్పుడప్పుడైనా సరే ఉప్మా చేసుకొని తింటే హెల్త్కి, ఇది ఉప్మా చేసుకొని తింటే బాడీ చలవ కూడా చేస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది సూజీ కన్నా ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. అలాగని మా అత్తమ్మ చేసి ఇచ్చారు. దీనికోసమని నేను ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక టమాటీ పక్కన పెట్టుకున్నాను, అవి కట్ చేస్తాను. దీనికోసమని పోపులను పక్కన పెట్టుకున్నానండి. మనం ఉప్మా చేయాలంటే పోపే కదండి మొదట ఫస్ట్ పెట్టుకోవాల్సింది. దీనికోసం అన్ని మనకి ఎంత అయితే అవసరమో అన్నీ ఆవాలు వేస్తున్నాను. దీనికోసమని జీలకర్ర, దీంట్లో కొంచెం శనగపప్పు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఆయిల్ మరుగుంది కాబట్టి చాలా చక్కగా అయిపోతుంది. ఆ రెండు వేగిపోతున్నాయి కదండి, వేపేసుకొని బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటీ వేసేసుకోవాలండి. ఇది వేగుతుండగానే టమాటీ కూడా కట్ చేసుకుందాము. ఇది కొంచెం వేగింది కదండి, ఇది కొంచెం వేగినప్పుడే ఉల్లిపాయ కూడా వేసేసుకో టమాటీ కూడా వేసేసుకోవాలి. అందరూ ఇదే విధంగా చేస్తారు. ఇందులో కొంచెం అల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఉప్మాలోనే, టేస్ట్ మారిపోద్ది అల్లం తగిలిందంటే. చూడండి, అల్లం ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేస్తేనే వేస్తాను, స్కిప్ చేయకండి. అంటే రెగ్యులర్గా మనం ఎప్పుడు చేసేవంటే చాలామంది తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారు. ఇది వేగిన తర్వాత కరివేపాకు మనకి ఎంతైతే అవసరమో, నేనైతే కరివేపాకు ఇక్కడ మాకు చాలా ఎక్కువ దొరుకుతుందండి, కాబట్టి నేను కరివేపాకు ప్రతి దాంట్లో వేస్తాను, చాలా ఎక్కువ వాడతాను కరివేపాకు నేను. మనం కప్పు తీసుకున్నాం కదండి, దానికి తగినట్టుగానే ఇది వేగిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేస్తున్నాను కాబట్టి నాకు అంచనా తెలుస్తుందండి. దీన్ని మామూలుగా అయితే కానీ కప్పుకి రెండు కప్పుల్లాగా వాటర్ వేసుకోవాలి. నేను అంచనాగా వాటర్ వేస్తాను దేంట్లోనైనా. ఇది మరగాలంటే కొంతసేపు దీంట్లో మూత పెట్టేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి మరిగే ముందు. ఉప్పు కూడా రుచి తగినంత వేసుకోవాలండి. నేను దీంట్లోకి కల్లుప్పు, నేను ఇంట్లో ఎక్కువ ఓన్లీ ఫ్రైలకు మాత్రమే నార్మల్ ఉప్పు వాడతాను. ఇలాంటి కానీ దేనికైనా సరే కల్లుప్పే వాడతానండి. కల్లుప్పు వాడితేనే చాలా మంచిదండి.
కల్లుప్పు ఇంట్లో ఉంటే అన్ని విధాలుగా పనికొస్తుంది. ఉప్పు వేసేసాం కదండి, మూత పెట్టి తెల్లే వరకు ఉంచుకోవాలి. చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇలా తెల్లింది కదండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయింది లేదా అని చెక్ చేసుకోవాలి. నేను ఉప్పు చూసాను, సరిపోయింది నాకు. ఇదే టైంలోనే రవ్వ వేసేసుకోవాలి. ఇలాగా ఒకే దగ్గర వేస్తే ముద్దగా వస్తుంది, కాకపోతే చుట్టూ అంతా ఇలా వేసేసుకుంటే అవ్వదు, ముద్ద రాదనమాట. చూడండి, ఎక్కడ ముద్ద రాలేదు, పలాసుగా వచ్చింది. ఒకే దగ్గర వేస్తే ముద్దగా వచ్చేస్తుంది. కొంచెంసేపు ఇలా వదిలేసి కలిపిన తర్వాత సిమ్లో పెట్టేసామనుకోండి, దగ్గరికి అయిపోద్ది. చూడండి, మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. వచ్చిందో చూద్దాము. చూడండి, ఇలా దగ్గరికి అయిపోద్ది కదా. ఈ టైంలోని పైన కింద కలిపేసుకోవడమే, మాడిపోదు. మనం కరెక్ట్గా వాటర్ కానీ మెజర్మెంట్లో వేసుకున్నాం అనుకోండి, అసలు మాడిపోవడం గట్టా ఉండదండి. సూజీ రవ్వ కన్నా ఈ ఉప్మా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. అలాగే చాలా హెల్త్ కూడా చాలా మంచిది. కోటా రైస్ చాలామంది తినరు, అంటే రేషన్ బియ్యం అంటారు కదండి. కానీ బియ్యము ఇప్పుడు ఈ మధ్య షుగరు బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువగా తింటున్నారు. అలాగ తినలేరు అనుకున్న వాళ్ళు ఇలాగ బియ్యము రవ్వలా పట్టించి రవ్వలా పట్టించేసుకొని ఉప్మా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, కానీ ఇది చేసుకోవడం మాత్రం చాలా మంచిది. నాకు తెలిసిన విషయము పది మందికి చెప్తే మంచిదనే ఉద్దేశంతో చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చిన వాళ్ళు లేని వాళ్ళు వదిలేయండి. ప్రతి ఒక్కటి మనం చెప్పింది పాటించాలని ఉండదు, ఓకేనా? ఓకే, ఉప్మా రెడీ. పిల్లలకి పెట్టేస్తాను. పిల్లలకి వేడివేడిగా ఉప్మా పెట్టేస్తున్నాను. ఇది తినేటప్పుడు దీంతో షుగర్ వేసుకొని తినొచ్చు పైన, లేదు అనుకుంటే మనకి ఆవకాయ పచ్చళ్ళు అవి ఉంటాయి కదండి, ఇప్పుడు మనం ఎలాగ వింటర్ సీజన్లో పట్టి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మా వాళ్ళకైతే నేను మేము ఇంటికాడ పట్టిన ఆవకాయ, మా ఇంటికాడ చెట్టు దగ్గర కట్టాం కదండి ఆవకాయ, చూడండి ఎంత బాగుందో. మా వారికి మా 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 పిల్లలకి మా వారి చేతితో పెట్టిన ఆవకాయ అంటే చాలా ఇష్టము. చూడండి ఎంత బాగుందో. అది నంచుకొని తినేస్తారు మా పిల్లలు, చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఫుడ్ సర్వ్ చేసేసాను. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.